Hello friends, welcome back to my channel. Welcome to UmaRam's Kitchen and More. అందరూ ఎట్లున్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో మనం మేక బ్రెయిన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. అది కూడా సింపుల్, ఈజీ, టేస్టీగా ఎలా చేయాలో ఫటాఫట్ చూసేద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ పాటు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక మూడు స్పూన్ల వరకు వాటర్ని వేసుకొని వీటిని దగ్గరగా మంచిగా మరగనివ్వాలి. ఇలా మరిగి దగ్గర పడినప్పుడు ఇందులో మేక బ్రెయిన్ని వేసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఎగ్ ఫ్రై లాగే ఉంటుంది. నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కలుపుకొని తినచ్చు. రైస్లో కలుపుకునే విధంగా చేస్తున్నాను. ఇప్పుడు ఇలా మూత పెట్టుకొని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఉంచినట్లయితే చూసారు కదా, ఎగ్ ఫ్రై లాగే కనిపిస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నోట్లో ఇలా వేస్తే అలా కరిగిపోతుంది అనమాట. మా పాప కోసం చేస్తున్నాను అనమాట ఇది. చూడండి, ఇప్పుడు ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. టేస్టీ బ్రెయిన్ కర్రీ రెడీ అయింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.